YogaVasistha Mumukṣu vyavahāra prakaraṇaṁ. Vasishtha మహర్షి శ్రీరామునితో వక్త ప్రత్యకుడు గురించి చెప్పడం జరుగుతుంది. అంటే ప్రశ్న సమాధానం ఎలా ఉండాలి, ప్రశ్నించేవాడు ఎలా ఉండాలి, సమాధానం చెప్పేవాడు ఎలా ఉండాలి అని చెప్తూ, తత్వజ్ఞుడు కాని వానిని, సత్యవస్తువుకు ఆత్మను గ్రహించిన వానిని, ఉపదేశం లేని వానిని ఆత్మ విషయమై ప్రశ్నిస్తే ఏం ప్రయోజనం ఉంటుంది? అదేవిధంగా ఇతడు తత్వవేత్త, ఆత్మ విషయమై నాకంటే కూడా అధికంగా ఎరిగినవాడని తెలిసి కూడా అతనితో సంభాషించకుండా, అతడు ఏం చెప్తున్నాడో గ్రహించకుండా పిడివాదాలతో జ్ఞాన వస్తువును తిరస్కరించేవారు మా ఉద్దేశంలో వృధా వ్యాసంగ పరులు మాత్రమే. ప్రశ్నించేవాడు ప్రత్యకుడు ప్రశ్నించే ముందు మనం ప్రశ్నించువాని జ్ఞాన విజ్ఞాన స్థితులను చక్కగా గ్రహించి ఉండాలి. ఇతడు ఎట్టి విషయమై పండితుడు అని నిర్ణయించుకున్న తర్వాతే ప్రశ్నించాలి. ఎట్టి అనుకూలమైన ప్రశ్నచే అతని వాస్తవమైన అభిప్రాయం మనకు లభిస్తుందో గ్రహించి ఉండాలి. ఆత్మజ్ఞాన జిజ్ఞాసతో ప్రశ్నించాలి కానీ నీవు మూర్ఖుడవు, నీకేమీ తెలియదు అని నిరూపించడానికి ప్రశ్నించరాదు. ఒకరికి తెలియదని భావించినప్పుడు మనకు కావలసిన ఆత్మ సమాచారం లభించే మరొక వ్యక్తి కోసం అన్వేషించుటచే కాలం సద్వినియోగం అవుతుంది. మనలోని అహంకార మమకారాలే ఇతరుల దోషం ఎంచుటకు ప్రేరేపిస్తాయనే విషయం మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అజ్ఞుడైన వారిని ప్రశ్నించి అంతటితో ఆత్మవిచార విషయమే దురభిప్రాయం సమకూర్చుకుని ఉత్తమ జ్ఞానాన్ని తిరస్కరించేవాడు మా దృష్టిలో మూర్ఖుడు మాత్రమే. అతడు పరమార్థ జ్ఞానం ఎట్లా పొందుతాడు? అలాగే సమాధానం ఇచ్చేవాడు సమాధానం ఇచ్చేవాడు ఎలా ఉండాలని చెప్తూ, నన్ను ప్రశ్నించుచున్న ఇతడి పూర్వాపరములు ఏమిటి, ఇతని మనోదోషములు ఎటువంటివి, ఏ ఉద్దేశంతో ఏమి కోరి ప్రశ్నిస్తున్నాడు, ఏ విధమైన వాక్యములు దృష్టాంతములు అతనిని ఉద్వేగరహితంగా సత్యోన్ముఖంగా చేస్తాయి, ఇతని అవధారణ సామర్థ్యం ఎట్టిది, అనిందితములైన నిర్ణయములకు అలవాడేనా, నూతనమైన ఉన్నత సత్యములను అంగీకరించి ఆకళింపు చేసుకోగలడా అని వితర్కించుకుని అప్పుడు ప్రశ్నించేవానికి తగినట్టుగా సమాధానం ఇవ్వాలి. పశు స్వభావుడకు అధమునకు ఏమీ చెప్పకపోవటమే మంచిది. ప్రశ్నించేవాని సామర్థ్యం విచారించకుండా ఉపదేశం ఇవ్వటం అనేది చెవిటివాని ముందు శంఖం పూరించడం వంటిదే కాకుండా అతనిని తెకమకపరచడమే అవుతుంది. ఓ రామచంద్ర, నీవు సద్గుణశీలివి, సాత్విక వైరాగ్యం ఆశ్రయించిన వాడవు, సద్గుణ పక్షపాతివి. నేను బ్రహ్మదేవునిచే బోధ కొరకు నిర్ణయించబడిన వాడును. లోక కళ్యాణం మాత్రమే శిష్యుల నుండి ప్రతిఫలంగా నేను కోరుకుంటాను. కాబట్టి మన ఇద్దరి ఈ గురు శిష్య సంయోగం మధురమే కానున్నది. ఓ రాఘవ, నీవు శబ్దార్థ జ్ఞానం నందు మహానిపుణుడవు. నేను చెప్పబోదాన్ని ఇది అనుభవపూర్వక తత్వము అను భావనని, గౌరవాన్ని, ఉత్తమ విశ్వాసాన్ని కలిగి ఉండుము. ఎందుకంటావా, మేము అనేక సంవత్సరములు సత్యము కొరకు అన్వేషించాం. తపోధ్యానాదులచే మనస్సుని పరిపక్వం చేసుకుని ఆపై శాస్త్ర విషయాలు పరిశీలించాం. అనేక మంది ఉత్తమ జ్ఞానులతో కూడి దీర్ఘకాలం విచారణ చేశాం. సత్యము ఇది అనే నిర్ణయానికి వచ్చాం. అందుచేత మా వాక్యములపై కొంత విశ్వాసం కలిగి ఉండటం ఉచితమే కదా. అప్పుడే ఉత్కృష్టమైన ప్రయోజనం ఉంటుందని నా అభిప్రాయం. విశ్వాసం లేని వైద్యుని వద్ద ఉపశమనం కష్టమగినట్లే గురువుపై విశ్వాసం లేని చోట అవగాహన ఏర్పడటం అసాధ్యం. నాయన, నీవు మహామతివి, అకారణ విరక్తుడవు, స్వవిచారణచే జీవుల గతిని గ్రహించిన వాడవు. ఈ జీవితం అనబడు దాన్ని ఇందలి జన్మ మృత్యు జరా దుఃఖ దోష సహా సమగ్రంగా చూస్తున్నావు. నీ వంటి శిష్యుడు లభించడం కూడా మాకు సంతోషకరమైన విషయమే. శుభ్రమైన వస్త్రమునకు స్వల్ప ప్రయత్నంతో చక్కగా రంగు అంటుతుంది కదా. ఈ నా బోధ సులభంగా నీ యందు ప్రవేశించి అంకితము, సుస్థిరము, పవిత్రము కాగలదని నేను భావిస్తున్నాను. నీవు నిన్న పలికిన దాన్ని బట్టి ఈ రాముని బుద్ధి పరమార్థ విచారణ సల్పుటలో ఏకాగ్రత, సమర్థత కలిగి ఉన్నదని మేము మునులందరం నిశ్చయం చేశాం. సూర్యకాంతి నిర్మల జలంలో ప్రవేశించినట్లు నేను ప్రతిపాదించబోయే తత్వార్థము అకృత్రిమంగా, అంటే స్వభావసిద్ధంగా, సుందరంగా నీ హృదయంలోకి ప్రవేశించునుగాక. నీవు చెప్పబోయేదంతా బహు యత్నపూర్వకంగా గ్రహించాలి సుమా. అట్లు విని విచారించి ఆపై నీవెట్లు నిర్ణయించుకుంటావో అట్లే ఆచరించవచ్చు. ఆయా సందర్భాల్లో ప్రశ్నించవచ్చు. అయితే అనుమాన నివృత్తి కొరకు ఆత్మజ్ఞాన సముపార్జనయే లక్ష్యంగా కలిగి ఉండి ప్రశ్నించాలి. వ్యర్థమైన ప్రశ్నలు వేయకూడదు. ఇలా ఎందుకంటున్నానంటావా? చంచలమైన ఈ మనస్సు అనే కోతి యథేచ్ఛగా సంసారణ్యంలో సంచరిస్తోంది. అట్టి మనస్సును శుద్ధపరచుకోవాలి. లేకుంటే సంసార దృష్టియే పెత్తనం చలాయిస్తూ మనస్సును అల్పత్వం వైపుగా ప్రసరింపజేస్తూ ఉంటుంది. అందుచేత నీ ప్రశ్నలు అల్పలక్ష్యములు కలిగి ఉండే అవకాశం ఉంటుంది. యత్నపూర్వకంగా పరమార్థతత్వంనే వినాలి. మహత్తరమైన ఆశయం కలవాడై ఆత్మ యొక్క స్వరూప స్వభావం ఎరుగుటకై ప్రశ్నించాలి. ఓ మానవులారా, ఈ ఆత్మ విచారణ వినటానికి సిద్ధపడుచున్నారు కదా. అవివేకం చేత అజ్ఞత్వ కారణంగా అసత్వ్యవహారంతో క్షణక్షణం సంసర్గం ఏర్పడటం ఈ సంసారం యొక్క లక్షణం. అట్టి సంసర్గమును క్షీణపరుచుకోండి. ఆత్మోన్నతి సాధించాలనుకునేవారు సాధు పుంగవులకే వెతకాలి. వారిని గుర్తించి వారితో జ్ఞాన విచారణ చేయాలి. అప్పుడు సత్యమేమిటో అసత్యమేమిటో మీరే సుస్పష్టంగా తెలుసుకోగలరు. సాధన పోనండి. నిరంతర సాధు సంఘం ఆశ్రయించే వారికి అప్రయత్నంగానే వివేకం ఉదయించి వికసిస్తుంది. అట్టి వివేక వృక్షం యొక్క మధుర ఫలంలోని రసమే మోక్షము అని చెప్పబడుతోంది.